ఆపండి, ఆపాలి, ఆపాలి.
ఇంకా ఏం చేద్దామన్నా నీ ఉద్దేశం? కారు ఎందుకు ఆపావు?
చేయాల్సింది చాలా ఉంది. అరే అదేమిటి నా కాలు ఉంది పట్టుకున్నావు?
రై,
అదేమీ తెలియదు. తల్లి తల్లి అదన తర్వాత చెప్తాను కానీ ముందు కారే కొత్త కొంపలు మునిగిపోతున్నాయి. ఎక్కవయ్యా ఎక్కవయ్యా బాబు.
ఆ అమ్మ కోసం అంతా కనిపించమండి, ఎక్కడ కనిపించలేదు బాబు.
కనిపించలేదా? కనిపించుకోవడానికి వీల్లేదు. ఎక్కడండి, గాలించండి, ఎలాగైనా తీసుకోండి, వెళ్ళండి.
అలాగే బాబు, బాబు.
ఓం దేవేం పాకమదనజంత దేవాస్తాం విశ్వరూపా పశవో మదంతే. ఓం రాధాయ శ్రీనివాసాయ మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీ.
ఆగండి, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
ఏ కానీ నేను మేజర్ని, నా ఇష్టం వచ్చిన అమ్మాయిని నా ఇష్టం వచ్చిన పద్ధతిలో నలుగురిలో పెళ్లి చేసిన హక్కు నాకుంది. పైగా ఫాదర్, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే మీరు నన్ను ఆపలేదు. మీ ఆస్తిలో చిల్లిగా కూడా అక్కర్లేదంటే మీకే అభ్యంతరం లేకపోయింది. ఇప్పుడు నేనేమైతే మీకే, ఏం చేసుకుంటే మీకే. ఈ పెళ్లి ఆపేస్తా మీకు లేదు, వెళ్ళండి.
నాన్న, ఏమిటిది? మండపంలో ఇంతమంది పెద్దలు ఆహుతులు ఉన్నారు. వీళ్ళందరినీ పెళ్లికి పిలిచి ఇలా న్యూనతపరచడం మర్యాద కాదు. పైగా ఇలా పీటల మీద పెళ్లి ఆగిపోతే ఆ పిల్ల బ్రతుకేం కావాలి? నాన్న, ఈ పెళ్లి జరిగి తీరాల్సింది.
మోహిని, ఈ పెళ్లి జరగదు, జరగకూడదు, జరగనివ్వను.
ఏ, ఎందుకని?
ఎందుకనో చెప్పాలి, అందరిలోనూ చెప్పాలి. అడగండి అయ్యా.
అవును, ఈ పెళ్ళి ఎందుకు కావాలో కారణం చెప్పాలి. పెళ్ళి ఆపడానికి వీల్లేదు.
ధర్మారావు, సాటివాణ్ణి కాబట్టి అడుగుతున్నాను, ఏమిటి నీకు పట్టుదల? తరాలు మారాయి, వాళ్ళు కుర్రకారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, మధ్య నీకే.
పెళ్ళిళ్ళు పడగొట్టడం నేరం అవుతుంది.
ఈ ఊళ్ళో నా ఊళ్ళో నాకే ఎదురు చెప్తారా? కాల్చి పారేస్తాను. వాడు నా కొడుకు, వాడు పెళ్ళి ఆ ఆత్మరాల దగ్గరుండి పని చేయిస్తున్నావా? ఇంత నీచానికి దిగజారేవా? నిన్నేం చేసినా?
నాన్న, ఆమె ఎవరనుకుంటున్నావు? ముక్కు మొహం తెలియని ఆమె మీద పది మందిలో ఎందుకలా నోరుకుంటున్నా?
మోహిని, నీకేం తెలియదు, నోరు.
నాన్న
నికృష్టులు చేయని పని కూడా నువ్వు చేస్తున్నావు కదూ. ఏ పందిట్లో నీ కూతురు పెళ్లితో ఈ పాపపు బంధంతో నన్ను సాధించదలుచుకున్నావో అదే పందిట్లో నిన్ను కాల్చి పారేస్తాను.
ఆగండి. ఆమెను చంపవలసింది, కానీ ఆ అవకాశం కావలసింది నాకు. ఆమెను అందరి ముందు చంపి ఇన్నేళ్ల మాలిన్యాన్ని ఒక్క తుపాకీ గుండుతో, ఒక్క నికృష్ట జీవి హత్యతో కడిగి వేసుకోగలిగాననే మనశ్శాంతి దక్కవలసింది నాకు.
ఆగండి, ఆగండి. ఏమిటి ఆవేశం? ఎందుకు ఈ తొందరపాటు? అసలు ఈమె మీద మీ అభియోగం ఏమిటి? ఈమె మీకేమవుతుంది?
మోహిని, నీ ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి సిగ్గుపడుతున్నా. అయినా దాగని ఈ రహస్యాన్ని పది మందిలోనూ చెప్పి మీ అందరి అనుమతితోనే నా పగ సాధించుకుంటాను. ఈమె నా తోబుట్టు. వయసు పొంగులో తన సుఖం తాను చూసుకుని ఎవరితోనో లేచిపోయింది. నేను పసివాడుగా ఉండగానే మా తండ్రి చచ్చిపోవడానికి కారణం ఈమె. మేము అనాథలం కావడానికి కారణం ఈమె. ఊరుగాని ఊరిలో కాలు చెయ్యి కూడా తీసుకుని తల్లిని తమ్ముణ్ణి సాకుకుంటూ మాపై పడ్డ మాలిన్యాన్ని కడిగి వేసుకోవడానికి అహోరాత్రాలు ప్రయత్నించి విఫలుణ్ణి అయ్యో అని నేను కుళ్ళి కృషించిపోవడానికి కారణం ఈమె. కాల్చి చంపి నా పగ తెచ్చుకుంటాను.
ఆపండి. ఆవేశం, తొందరపాటు, నోరు జారడం మీ మగవాళ్లకు వెనక పెట్టిన విద్యలు. మీ అక్క తన సుఖం చూసుకుని వెళ్ళిపోయింది, లేచిపోయింది అన్నారు. కానీ ఆమె ఎక్కడికి వెళ్ళింది, ఎలా వెళ్ళింది, కష్టపడుతూ ఉందా, సుఖపడుతూ ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆరా తీశారా? కనీసం ప్రయత్నించారా? ఆమె మీద మీ అభియోగం నిజమే అయితే ఆమె చేసింది తప్పే కాదని మార్గుడైన వ్యక్తి ఒకడు ఉండాలి. ఎవరతను? ఎవరు ఈమెను ఇంట్లో ఇంచి లాలించి బెల్లించి మభ్యపెట్టి తన వెంట తీసుకువెళ్ళగలిగారు? ఎవరో ఎవరో ఎవరు?
నాన్న, మీరు ఆమెను తెలిసినట్టే మాట్లాడారు కదా, చెప్పండి. ఆమెను మోసం చేసిన ఆ పెద్ద మనిషి ఎవరో మీకేమన్నా తెలిస్తే చెప్పండి. నాన్న, లేచిపోయిన స్త్రీది తప్పైనప్పుడు లేపుకు వెళ్ళిన పురుషుడిది మాత్రం తప్పు కాదంటారా? ఆడదాన్ని అబలం చేసి ఒక పురుషుడు తప్పును ప్రోత్సహిస్తుంటే మరొక పురుషుడు ఆ తప్పుకు దండన విధిస్తున్నాడు. ఇదే నా న్యాయం? మిమ్మల్ని లాభమే ఉందిలేండి. ఒక ఆడదాన్ని బ్రతుకును అల్లరి చేయడంలో ఇంకొక ఆడదే సంబరపడే అనాగరిక సమాజం మనది. దీన్ని ఆసరాగా చేసుకుని మీ పురుష జాతి మమ్మల్ని కీలి బొమ్మలుగా ఆడిపారేసే ఆట బొమ్మలుగా చేస్తున్నారు. ఇక ముందు ఆ ఆటలు సాగవు, సాగనివ్వవు. తరాలు మారాయి, యువతరం నవతరం అని రుజువు చేస్తాం. చూస్తారే, ఈ పెద్ద మనుషుల్ని ఆపండి, ఈ పెళ్లి జరిపించండి. పెళ్లి కానివ్వండి పంతులు గారు.
ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. మిమ్మల్ని కోసి వదలండి. మోహిని, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, ఆపి.
మోహిని, మోహిని, ఆడది యువతరం నవతరం అని పెద్ద కబుర్లు చెప్పావే. ఈ రాధ రెండు రోజుల క్రితం ఏం చేసిందో తెలుసా?
శాంత, శాంత, నువ్వు పెళ్లి ఆపు.
ఆపండి ఈ పెళ్లి, ఆపండి. ఈ పెళ్లి జరిగితే నా తమ్ముడు నాకు దక్కడు. ఒరే అవతారం, నా మాట విను, రా, నా మాట విను.
అవతారం, ఈ పెళ్లి మహాపాపం, తాళి కట్టొద్దు, ఆపేయి.
దీని మూలంగా నా తమ్ముడు ఏ అఘాయిత్యానికైనా తలపడ్డాడా మిమ్మల్ని అందరినీ వెంటనే మరీ నాశనం చేస్తాను. అంతేగాని మిమ్మల్ని మాత్రం సుఖపడనివ్వను.
పెళ్లి ఆపేయండి, ఆపేయండి.
వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు, ఈ పెళ్లి ఆపేయండి. అవును, శాంత నా భార్య. భగవంతుని సమక్షంలో తాళి కట్టి ముచ్చట తీరిన తర్వాత వదిలిపెట్టాను. దాని ప్రతిఫలమే రాధ. బిడ్డ భవిష్యత్తు కోసం సహాయపడండి అని ప్రాధేయపడి శాంత అడిగినా నేను వినిపించుకోలేదు. శాంత, శాంత, నన్ను క్షమించు శాంత.
ఏమండి అంత మాట అనకండి. నాన్న, కాలేజీ ఫంక్షన్ రోజున అర్ధరాత్రి గెస్ట్ హౌస్లో మీరు అమ్మను నిరసిస్తూ మాట్లాడడం చాటుగా ఉండి అంతా నేను విన్నాను. అప్పుడే నాకు అర్థమైంది, శాంతమూర్తి అయిన ఈ శాంతమ్మ బ్రతుకు ఎవరి కారణంగా గంగపాలైందని. అప్పటి నుంచి ఈ నిజాన్ని అందరికీ తెలియజేయాలని, అది కూడా మీ నోటా చెప్పించాలని, అమ్మకు జరిగిన అన్యాయాన్ని తుడిచివేయాలని ఎంతో తాపత్రయపడ్డాను.
ఏవేవో ఊహించుకుంటూ తన బ్రతుకును నాశనం చేసుకుంటున్న ఈయనకు కుటీరంలో అదృశ్య సుందరిగా ప్రత్యక్షమై ఆయనలో దాగి ఉన్న కోరికలకు చలనం కలిగించాను. నాన్న, అందరూ ఎదుట మీ నోట నిజం చెప్పించాలని ఈ పెళ్లి తతంగం అంతా నేనే ఏర్పాటు చేశాను. అందుకు నన్ను మన్నించండి. అయితే ఈ పెళ్లిళ్ళు జరగకుండా ఆగడానికి వీల్లేదు, జరిగి తీరాల్సింది. మీరు అనుకున్నట్టు వధూవరులు వాళ్ళు కాదు నాన్న. అరుగో.
నా పెళ్లి కూతురు ఇదిగో, గోవిందరామాలు కూతురు రాధా రాము భార్య.
అన్నయ్య, నా వల్ల నీకు ఏదైనా ఇష్టం లేని పని జరిగితే నన్ను క్షమించండి.
తమ్ముడు, ఇందులో నీ తప్పే ఉందిరా. ఈ నిజాన్ని బయటపెట్టడానికి నువ్వు కారణమైనందుకు నిన్ను అభినందిస్తున్నాను.
బాబు మోహన్, మా అవతారం ఎన్నోసార్లు చెప్పాడు. నేను అడుగుతున్నా, నా మొహం చూచి కాకపోయినా మీ అక్క మొహం చూచైనా మా మోహిని నువ్వు వివాహం చేసుకో.
ఈ వేళ పాడేటి పా రేపు వినిల్చని ఉన్న చోట ఏ ఆటికి ముమ్మాటికి ఈ వేళ పాడేటి పాట.
కానివ్వండి భజంత్రీలు.
బావగారు
నిజమేనయ్యా బావగారు.
ఒకటి రెండు మూడు.